అందరికీ దండాలండి. నేను పోయిన నెల చెన్నై నుండి శ్రీకాళహస్తికి సప్తగిరి ఎక్స్ప్రెస్ ద్వారా వెళ్ళాను అనమాట. ఆ సప్తగిరి ఎక్స్ప్రెస్ ద్వారా ఎలా వెళ్ళొచ్చో శ్రీకాళహస్తికి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మధ్య మధ్యలో మనం ఏమేమి చూడొచ్చో ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. ఈ జర్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి.
பயணிகள் கவனத்திற்கு, வண்டி எண் ஒன்று ஆறு பூஜ்ஜியம் ஐந்து ஏழு சென்னை சென்ட்ரல் திருப்பதி சப்தகிரி எக்ஸ்பிரஸ் நடைமேடை இரண்டில் இன்னும் சற்று நேரத்தில் வந்து சேரும்.
నేను తిరువల్లూరు రైల్వే స్టేషన్కి ఉదయాన్నే ఏడు గంటలకు వచ్చానమాట. సూర్యోదయం ఈ విధంగా కనిపించింది. ఇంకా కొంచెం ముందు వచ్చింటే ఇంకా బాగా కనిపించేదేమో. ఏడు గంటల సమయంలో ఈ విధంగా కనిపించింది అనమాట. ఈ రైల్వే స్టేషన్ ఏంటంటే చాలా విశాలంగా ఉంటుంది, అందుకే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. నగరానికి కొంచెం దూరంగా ఉండడం వలన, మరీ ముఖ్యంగా పొద్దు పొద్దున్నే వచ్చామంటే సూర్యోదయాన్ని ఖచ్చితంగా చూడొచ్చు. ఏ కాలంలో వచ్చినా మనం ఇక్కడ సూర్యోదయాన్ని చూడొచ్చు అనమాట. ఇదే మనం ఎక్కాల్సిన సప్తగిరి ఎక్స్ప్రెస్ అనమాట. ఇది పొద్దు పొద్దున్నే చెన్నైలో ఆరు గంటలకు బయలుదేరుతుంది. తిరువళ్ళూరు వచ్చేసరికి ఏడు అవుతుంది అనమాట. ఏడు ఏడు పది అలా అవుతుంది. మనం రేణిగుంట జంక్షన్లో దిగిపోయి అక్కడ నుంచి శ్రీకాళహస్తికి బస్సులో వెళ్ళాలన్నమాట. ఇది పొద్దున్నే చెన్నైలో బయలుదేరిన తర్వాత అంబత్తూరు, తిరువళ్ళూరు, తిరువలంగాడు, అరకోణం జంక్షన్, తిరుత్తణి, ఆ తర్వాత మన ఆంధ్ర వచ్చేస్తుంది అనమాట. ఏకాంబరకుప్పం, పుత్తూరు, ఆ తర్వాత రేణిగుంట జంక్షన్ అనమాట. రేణిగుంట జంక్షన్ తర్వాత ఇంకా తిరుపతి వచ్చేస్తుంది. మొత్తం ఎనిమిది స్టాపులు ఉన్నట్లు ఉన్నాయి ఈ ట్రైన్కి. రైలు బండి అరకోణం జంక్షన్ దాటాక టీసీ వచ్చాడనమాట. టీసీ వచ్చి అందరి దగ్గర టికెట్లు చెక్ చేస్తున్నాడు. అప్పుడు ఏమైందంటే ఇద్దరు హిందీ వాళ్ళు ఉన్నారు చూడండి, ఇక్కడ ఎదురెదురుగా కూర్చున్నారు, హిందీ కుర్రోళ్ళు అనమాట. వాళ్ళ దగ్గర టికెట్ చెక్ చేస్తే టికెట్ సరిగ్గా లేదు. అంటే ఇది తిరుపతి వెళ్ళే బండి కదా, వాళ్ళ దగ్గర తిరుచానూరు వెళ్ళడానికి టికెట్లు ఉన్నాయన్నమాట. చెన్నైలో ఎక్కారంట. చెన్నైలో టికెట్ కొనుక్కునేటప్పుడు తిరుపతి అనే చెప్పారంట. కానీ ఆ టికెట్ కౌంటర్లో వాడు తిరుచినాపల్లికి ఇచ్చాడంట టికెట్. తప్పు ఎక్కడ జరిగిందంటే మామూలుగా తమిళనాడులో టికెట్ కౌంటర్లో టికెట్లు ఇచ్చే వాళ్ళలో ఎక్కువ మంది హిందీ వాళ్ళే ఉంటారు. మరి వాళ్ళ స్పోర్ట్స్ కోటాలో వస్తారో ఏం చదివి వస్తారో నాకైతే తెలియదు, కానీ వినిపించుకునే సావరు మనం ఏం చెప్తా ఉన్నాం అనేది. వీళ్ళు తిరుపతికి టికెట్ అడిగితే వాడు తిరుచినాపల్లికి ఇచ్చాడంట. మా తమిళనాడులో ఊరు పేర్లన్నీ తిరుగుతూనే మొదలవుతాయి కదా, వాడు ఒకటి చెప్తే ఇంకోటి అర్థం చేసుకుని టికెట్ ఇచ్చేసాడు. ఇంకేం చేస్తాడు, ఈ టీసీ అయితే వదలలేదు. మన తెలుగుడు ఈ టీసీ ఐదు వందలు ఫైన్ వేసాడు ఇద్దరికీ కలిపి. మామూలుగా మన తెలుగు వాళ్ళు ఎక్కువగా తమిళనాడు వెళ్తూ ఉంటారు కదా పుణ్యక్షేత్రాలకి, తిరుచినాపల్లి అని, తిరుచి అని, రామేశ్వరం అని, అలా తిరుత్తణి అని ఇలా రకరకాలుగా వెళ్తూ ఉంటారు కదా. టికెట్లు తీసుకునేటప్పుడు లోకల్లో ప్రయాణం చేసేటప్పుడు అక్కడ టికెట్లు తీసుకునేటప్పుడు మీ టికెట్ చాలా జాగ్రత్తగా గమనించండి. టికెట్ తీసుకున్నాక ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళు తప్పు తప్పుగా టికెట్లు ఇచ్చేస్తారనమాట. హిందీ హిందీ వాళ్ళు ఎక్కువ ఉంటారు టికెట్ కౌంటర్లో. వాళ్ళకి చదువు రాదు, ఏమీ రాదు. మనం ఒక ఊరు పేరు చెప్తే వాళ్ళు ఇంకో ఊరు పేరు అర్థం చేసుకుని టికెట్ ఇచ్చేస్తారు.
మనం కానీ గమనించకుండా అదే టికెట్తో ట్రైన్ ఎక్కేసామనుకో ఇలా బుక్ అయ్యే ప్రమాదాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా తమిళనాడు వెళ్తే తమిళనాడులో ట్రైన్ టికెట్లు కొనుక్కునేటప్పుడు ఒకసారి సరి చూసుకోండి. మీరు టికెట్ తీసుకున్నాక మనం అడిగిన ఊరికే టికెట్ ఇచ్చాడా లేదా అని సరి చూసుకుని ఆ తర్వాతే బండి ఎక్కండి. లేదంటే ఇలా బుక్ అయిపోతాం, మనం కూడా ఫైన్ కట్టాల్సి వస్తుంది. ఇక్కడ మనకు ఒక గ్రామదేవత గుడి కనిపిస్తుంది చూడండి. ఈ గ్రామదేవత గుడి వచ్చిందంటే మనం తిరుత్తణికి వచ్చామని అర్థం, అంటే దాదాపుగా ఆంధ్ర బార్డర్కి వచ్చేసామని అర్థం అనమాట. తిరుత్తణి ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక పుణ్యక్షేత్రం అనమాట. మామూలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరు పుణ్యక్షేత్రాలు ఉంటాయి. మనకి శివుడికి పంచభూత లింగాలు, శక్తిపీఠాలు, అమ్మవారి శక్తిపీఠాలు ఉన్నట్టుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరు పుణ్యక్షేత్రాలు ఉంటాయి అన్నమాట. అందులో ఇది ఒకటి, ఆరు గడపలు అంటారు. ఆరు గడపలో తిరుత్తణి ఒకటి. ఇదే తిరుత్తణి రైల్వే స్టేషన్ అనమాట. తిరుత్తణి రైల్వే స్టేషన్ దాటామంటే మనం ఆంధ్ర బార్డర్ వచ్చేసినట్టే. తిరుత్తణిలో సుబ్రహ్మణ్య స్వామి గుడిని చూడడానికి మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది వస్తూ ఉంటారనమాట. చిత్తూరు జిల్లా నుంచి, నెల్లూరు జిల్లా నుంచి చాలా మంది వస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి భక్తులు ఉంటారు కదా మన తెలుగు వాళ్ళలో, వాళ్ళు కూడా వస్తుంటారు. చూడండి పరిసరాలు ఎంత పచ్చగా ఉన్నాయో. నేను వచ్చింది శీతాకాలం, అంటే ఫిబ్రవరి పదిహేడవ తారీఖుని తీసిన వీడియో. శీతాకాలం కాబట్టి ఇంత పచ్చగా కనిపిస్తున్నాయి అనమాట. వేసవకాలం వచ్చామంటే మొత్తం ఎండిపోయి రాళ్ళు రప్పలతో కనిపిస్తూ ఉంటాయి అనమాట. తిరుత్తణి రైల్వే స్టేషన్ దాటగానే మన ఆంధ్ర బార్డర్ వస్తుంది కదా, మన ఆంధ్ర బార్డర్లోకి ప్రవేశించగానే ఈ రైల్వే ట్రాక్ అనేది వృత్తాకారంలో తిరుగుతుంది అనమాట. మన స్క్రీన్ మీద చాలా జాగ్రత్తగా గమనించండి, ట్రైన్ వృత్తాకారంలో రౌండ్గా తిరుగుతుందనమాట, గుండ్రంగా. దాదాపు రెండు రెండున్నర నిమిషాలు ఇదే విధంగా ఆ రౌండ్ వేస్తుంది అనమాట. వెనకాల కొండలు కనిపిస్తున్నాయి చూడండి, ఆ కొండల్ని తప్పించుకుని వెళ్ళడానికి ఈ విధంగా వృత్తాకారంలో రౌండ్గా తిరుగుతూ ఉంటుంది అనమాట. చూడడానికి అయితే చాలా కన్నుల పండగగా ఉంటుంది. ఈ మనం శీతాకాలం వచ్చాం కాబట్టి పరిసరాలన్నీ పచ్చగా కనిపిస్తాయి. సెలయేర్లలో అక్కడక్కడ కాలువల్లో నీళ్లు కనిపిస్తూ ఉంటాయి అనమాట. అదే వేసవకాలం వచ్చామంటే మొత్తం ఎండిపోయి ఒట్టి రాళ్ళు రప్పలు కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇది ఏకాంబరకుప్పం రైల్వే స్టేషన్ అనమాట. ఈ రైల్వే స్టేషన్ కొంచెం వింతగా ఉంటుంది. ఒక ప్లాట్ఫామ్ ఏమో బాగా హైట్లో ఉంటుంది అనమాట, ఇంకో ప్లాట్ఫామ్ ఏమో బాగా డౌన్లో ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం తిరుపతి వెళ్తున్నాం కాబట్టి ఏకాంబరకుప్పం అనే రైల్వే స్టేషన్లో ఈ ఎత్తుగా ఉన్న ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వచ్చిందనమాట. అది తిరిగి చెన్నై వెళ్ళామనుకో ఇదే రూట్లో ఆ అటుపక్కన డౌన్గా ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది అనమాట. ఆ ప్లాట్ఫామ్ మీదుగా వెళ్తుంది. ఇక్కడ కొండను గమనించొచ్చి ఏకాంబరకుప్పం దాటాక ఆ కొండ చూడండి, పైన ఉన్న మట్టి పొరంతా పోయి లోపల ఉన్న రాళ్ళు రప్పలు బండలు మాత్రమే కనిపిస్తున్నాయి. చిత్తూరు జిల్లాలో ఇలాంటివి మనం చాలా చూడొచ్చు అనమాట. ఇప్పుడు వేసవకాలం వచ్చామంటే ఈ పచ్చదనం మొత్తం పోయి ఆ బండలే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట మనకి. ఇక్కడ ఎవరో బాగా రాళ్ళు కొట్టేసి కొండనంతా పిండి చేసి పెట్టినట్టున్నారు చూడండి.
ఇది పుత్తూరు రైల్వే స్టేషన్ అనమాట. పుత్తూరు పేరు మీరు వినే ఉంటారు. పుత్తూరు కట్టు చాలా ఫేమస్ కదా, ఆ ఊరే ఇదనమాట. కాళ్ళు చేతుల్లో ఎముకలు బొక్కలు విరిగితే పుత్తూరు కట్టు కడతారు కదా, బాగా యాన్షియంట్ డేస్ నుంచి ఆ పుత్తూరు కట్టు బాగా ఫేమస్ అనమాట. అదే ఈ ఊరు. పుత్తూరు దాటగానే మనకి చాలా వరకు మామిడి తోటలు కనిపిస్తున్నాయి. పూత చూడండి బాగా పట్టింది. మరి ఈ సంవత్సరం మామిడికాయలు బాగా కాస్తాయేమో, మరి రైతులకి ధర ఉంటుందో ఉండదో తెలియదు, కానీ పూత మాత్రం దండిగా పట్టేసింది. తొమ్మిదిన్నరకి రైలు బండి రేణిగుంట జంక్షన్కి వచ్చిందనమాట. ఇక్కడే దిగిపోయి రేణిగుంట జంక్షన్ రైల్వే స్టేషన్ ఎదురుగానే ఒక బస్ స్టాండ్ ఉంటుంది, రేణిగుంట బస్ స్టాండ్. అక్కడికి వెళ్ళి మనం శ్రీకాళహస్తి బస్ ఎక్కి వెళ్ళిపోవచ్చు అనమాట. రైల్వే స్టేషన్ నుండి కూడా రైలు రైలు బండ్లు ఉన్నాయన్నమాట శ్రీకాళహస్తికి. కాకపోతే ఎక్కువ గంట గంటన్నర సేపు వెయిట్ చేయాలని చెప్పారు. ఎందుకు వెయిట్ చేయడం, ఈ లోపు మనం శ్రీకాళహస్తి వెళ్ళిపోవచ్చని నేను బస్ స్టాండ్కి వెళ్ళిపోయాను అనమాట. రేణిగుంట బస్ స్టాండ్లోకి వెళ్ళేటప్పుడు కొంతమంది ఇక్కడ స్టూడెంట్స్ నడుచుకుంటూ వెళ్తున్నారు చూడండి. కొంతమంది విద్యార్థులు తెల్ల చొక్కా నల్ల ప్యాంటు యూనిఫామ్ అనమాట. వీళ్ళు డైలీ చెన్నై నుంచి సప్తగిరి ఎక్స్ప్రెస్ ఎక్కి తిరుపతికి రేణిగుంటకి వస్తుంటారు. మళ్ళీ సాయంత్రం సప్తగిరి ఎక్స్ప్రెస్ చెన్నైలో ఆరింటికి బయలుదేరుతుంది కదా, దానికి తిరిగి చెన్నై వెళ్ళిపోతూ ఉంటారనమాట. వీళ్ళు ఏం చదువుతారో తెలియదు, మరి ఎంబీఏ చదువుతున్నారా లేదంటే ఇంకేమైనా చదువు చదువుతున్నారా నాకైతే తెలియదు, కానీ డైలీ సర్వీస్ చేస్తుంటారనమాట. ఇదే రేణిగుంట బస్ స్టాండ్. నాకు ఇరవై రూపాయలు పడింది టికెట్, ఇరవై ఐదు రూపాయలు పడింది ఈ రేణిగుంట నుంచి శ్రీకాళహస్తికి. ఆర్డినరీ బస్ ఎక్కాను అనమాట. అదే ఎక్స్ప్రెస్ అయితే ముప్పై ఐదు రూపాయలు, ఇంకా డీలక్స్ బస్ అయితే నలభై రూపాయలు ఉండేది. నేను ఆర్డినరీ ఆర్డినరీ బస్సు ఎక్కాను కాబట్టి సింపుల్గా నాకు ఇరవై ఐదు రూపాయలతో అయిపోయిందనమాట. గంటన్నరలో రేణిగుంట నుంచి శ్రీకాళహస్తికి వచ్చేసామన్నమాట. ఆర్డినరీ బస్ కాబట్టి కొంచెం స్టాప్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం టైం పట్టింది, లేదంటే ఎక్స్ప్రెస్ ఎక్కామంటే గంటలోనే తీసుకొచ్చేస్తారనమాట. ఇదే శ్రీకాళహస్తి. అదిగోని చూడండి, గుడి గోపురం కనిపిస్తుంది, వెనకాల కొండ కనిపిస్తుంది, అదే కన్నప్ప కొండ అనమాట. శ్రీకాళహస్తి అంటే శివుడి యొక్క పుణ్యక్షేత్రము. ఇది పంచభూత లింగాలలో ఒకటనమాట. వాయులింగం అని చెప్తారు కదా, పంచభూత లింగాలలో వాయులింగం ఇక్కడ ఉంటుందన్నమాట. రీసెంట్గా కన్నప్ప అని ఒక సినిమా తీస్తున్నారు కదా మంచు విష్ణు గారు, ఈ ఈ బ్యాక్ డ్రాప్లోనే అనమాట, శ్రీకాళహస్తి బ్యాక్ డ్రాప్లో, చిత్తూరు జిల్లా బ్యాక్ డ్రాప్లోనే ఆ సినిమా కథ అంతా నడుస్తుంది అనమాట. ఇక్కడికి మన తెలుగు వాళ్ళే కాకుండా తమిళ వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు, కర్ణాటక వాళ్ళు కూడా ఎక్కువగా వస్తుంటారు అనమాట. కర్ణాటక వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు ఈ గుడికి.
ఫ్రెండ్స్, ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి చూడండి. ఇది కన్నప్ప కొండకి ఎక్కే మెట్లు అనమాట. చాలా మంది గుడికి వస్తారు కానీ కన్నప్ప కొండను ఎక్కరు. ఖచ్చితంగా కన్నప్ప కొండ పైకి ఎక్కి కన్నప్పని దర్శించుకోవాలన్నమాట. శివుడికి అపారమైన భక్తుడు ఆయన. కన్నప్పని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలన్నమాట. చాలామంది కొండ ఎక్కలేమురా బాబు, ఇన్ని మెట్లు ఎవరు ఎక్కుతారని ఆగిపోతారనమాట. అలా ఏం ఉండదు ఫ్రెండ్స్, ఎవరైనా ఎక్కొచ్చు. ఎక్కలేని వాళ్ళు కొంచెం ఎవరి సహాయమైనా తీసుకుని చాలా సునాయాసంగా ఎక్కేయచ్చు అనమాట. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఉంటుంది. పైనుంచి చూస్తే గుడి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట వ్యూ పాయింట్ నుంచి. ఆ పక్కన స్వర్ణముఖి నది ఉంది చూడండి. ఆ స్వర్ణముఖి నది, ఆ గుడి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. స్వర్ణముఖి నదిలో ప్రస్తుత కాలంలో నీళ్ళు అయితే చాలా తక్కువగా ఉంటున్నాయి అనమాట. వర్షాకాలంలో కూడా పెద్దగా నీళ్ళు ఉండట్లేదు. అడవులన్నీ కొట్టేశారు కదా, ఆ వీరప్పన్ లాంటి లుచ్చగాళ్ళందరూ అడవులు కొట్టేసి, ఎర్ర చందనాలు కొట్టేసి, చందనం చెట్లన్నీ కొట్టేయడం వల్ల వర్షపాతం తగ్గిపోయి ఈ విధంగా అయిపోయిందనమాట. ఇదే కొన్నప్ప కన్నప్ప కొండ పైకి ఎక్కేశాక మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. కన్నప్ప శివుడికి మాంసాన్ని పెట్టాడు కదా, నోట్లో నీళ్లుతో పుక్కలించుకుని అభిషేకం చేశాడు కదా. మనం కూడా అలా చేస్తే తప్పేంటి, మనం భక్తులమే కదా, కన్నప్ప కూడా భక్తుడే కదా, మనం కూడా చేయొచ్చు కదా అని ఇలా రకరకాలుగా వితండవాదం చేస్తూ ఉంటారనమాట. మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి, కన్నప్ప అడవిలో పుట్టి అడవిలో పెరిగాడు, చదువుకోలేదు. కన్నప్పకి అంతే తెలుసు. మనం నాగరిక సమాజంలోనే బతుకుతున్నాం కదా, మనం చదువుకున్నాం కదా, మనం కానీ అలా చేసామనుకో శివుడికి ముందు మాంసం పెట్టామంటే మహా పాపం అవుతుంది. కాబట్టి అలాంటి వితండవాదాలు ఏమి చేయకండి. శివుణ్ణి భక్తితో మనసారా నమస్కరించుకోండి, అంతేగాని ఇలాంటి వితండవాదాలు అయితే చేయకండి. మీరు నమ్మకం లేకపోతే వదిలేయండి, నమ్మకం లేకపోతే వదిలేయండి, కానీ ఇలాంటి వితండవాదాలు మాత్రం చేయకండి. ఆ పైన చూడండి, శివపార్వతుల విగ్రహాలు ఉన్నాయి. కొత్తగా కట్టించారనమాట, ఒక సంవత్సరం అయినట్టుంది. ఈ విధంగా కట్టి ఇంతకు ముందు లేవు. చాలా బాగుందనమాట. అవి కట్టాక ఇంకా బాగా అట్రాక్షన్ పెరిగింది. ఇదే కన్నప్ప గుడి అనమాట. లోపలికి వెళ్ళి అప్పుడప్పుడు పూజారి ఉంటారు, అప్పుడప్పుడు ఉండరు. ఆ పక్కనే ఒక శివలింగం ఉంది చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా ఈ శివలింగం. నేను దీనికి అభిషేకం చేశాను. వాటర్ బాటిల్లో నీళ్ళు తీసుకొచ్చి మూడు బాటిల్ నీళ్ళు అభిషేకం చేశాను అనమాట. ఈ కన్నప్ప కొండ మీద నుంచి చూస్తే శ్రీకాళహస్తి ఎలా కనిపిస్తుందో చూడండి. మనం చిన్న ఊరు అనుకుంటాం కానీ శ్రీకాళహస్తి చాలా పెద్ద ఊరు అనమాట. ఎన్ని బిల్డింగ్లు కట్టారో చూడండి. అక్కడ గిన్ని బోర్లించినట్టుగా మరొక కొండ కనిపిస్తుంది చూడండి. ఆ కొండ ఏంటంటే దుర్గమ్మ గుడి అంట. పైన దుర్గమ్మ గుడి ఉంది. నేను దానికి కూడా వెళ్ళాను అనమాట. చాలామంది దానికి వెళ్ళరు, స్థానికులు మాత్రమే వెళ్తూ ఉంటారు. కానీ యాత్రికులు అంటే శ్రీకాళహస్తి దర్శనానికి వచ్చిన వాళ్ళు ఎవరు ఆ కొండకి వెళ్ళరు అనమాట. అంత ప్రిఫరెన్స్ ఎవరు. కానీ ఏముంటుందో చూద్దామని నేను కూడా వెళ్ళాను. పైన ఒక గుడి ఉంది, అది కూడా వీడియో చివరిలో పెడతాను ఎలా ఉంటుందో. శివపార్వతుల విగ్రహాలు చూడండి ఎలా కట్టారో. విశాఖపట్నంలో కైలాసగిరిలో శివపార్వతుల విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విధంగా ఎత్తుగా భలే కట్టారనమాట. ఇది కట్టాక కన్నప్ప కొండకే మరింత ఆకర్షణీయత పెరిగిందన్నమాట. గుడి వెనక భాగంలో కన్నప్ప కొండకి ఎక్కేటప్పుడు మనం ఒక విగ్రహాన్ని గమనించవచ్చు అనమాట. శ్రీకృష్ణదేవరాయల విగ్రహం. శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని చూస్తేనే మన తెలుగు వాళ్ళకి ఒక రకమైన గర్వం కలుగుతుంది అనమాట. ఈయనేనంట ఈ గుడి కట్టించింది, ఈ గుడి నిర్మించింది, గోపురాలు, గోడలు, ఈ ప్రాకారాలు అన్నీ నిర్మించింది ఈయనేనంట. అందుకే ఈయన విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు.
ఫ్రెండ్స్, ఇక్కడ గుడి కింద తెల్లగా ఎత్తుగా ఒక గోపురం కనిపిస్తుంది చూడండి. దీన్ని రాయల గోపురం అంటారు, గాలి గోపురం అని కూడా అంటారనమాట. దీన్ని శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించారంట. దక్షిణ భారతదేశాన్ని మొత్తాన్ని జయించాక ఆ సందర్భంగా విజయకేతనంగా ఇక్కడ ఒక గోపురాన్ని నిర్మించారంట. అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఆ గోపురం మొత్తం కూలిపోయింది. ఇప్పుడు మీరు చూస్తుంది శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించిన పురాతన గోపురం అయితే కాదు. ఆ గోపురం మొత్తం కూలిపోయాక, శిథిలావస్థకు చేరి కూలిపోయాక ఇప్పుడు అదే స్థానంలో కొత్త గోపురాన్ని నిర్మించారనమాట. శ్రీకాళహస్తీశ్వరుడి దర్శనం అయిపోయాక దుర్గమ్మ కొండ అని చెప్పాను కదా, కన్నప్ప కొండ మీద నుంచి కనిపిస్తే మరొక కొండ కనిపించింది, దాని మీద దుర్గమ్మ ఉంటుందని చెప్పాను కదా, ఆ ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అదేనమాట. ఆ తర్వాత ఆ దర్శనానికి వెళ్ళాను. ఈ స్వర్ణముఖి నది పక్కనే ఒక గోపురం, ఒక తోరణంలో కనిపిస్తుంది అనమాట మనకి. ఆ తోరణం లోపలికంటే వెళ్ళిపోయామంటే మనకి కొండకి ఎక్కే మెట్లు కనిపిస్తాయి అనమాట. ఇక్కడ కృష్ణారెడ్డి మండపం అని చూడ ఉంది చూడండి. ఈ కృష్ణారెడ్డి మండపం పక్కనే ఒక తోరణం ఉంది, ఒక సందులా ఉంటుంది అనమాట. ఆ సందు లోపలికి వెళ్ళిపోయామంటే ఆ కొండ ఎక్కడానికి మెట్లు మనకు అక్కడ దొరుకుతాయి. ఇదే ఫ్రెండ్స్ ఆ కృష్ణారెడ్డి మండపం పక్కనే ఉన్న వీధి అనమాట. ఆ వీధి లోపలికి వచ్చి కొంచెం ముందుకు వెళ్ళిపోయామంటే ఎడం పక్కన మనకి మెట్లు కనిపిస్తాయి. ఇదేనమాట దుర్గమ్మ కొండకి ఎక్కే మెట్లు దారి అనమాట. మెట్లు కొంచెం కష్టంగానే ఉంటాయి, కన్నప్ప కొండతో పోలిస్తే కొంచెం కష్టంగా ఎత్తుగా ఉంటాయన్నమాట. మీరు వెళ్ళాలనుకుంటే కొంచెం చూసుకుని వెళ్ళండి, కొంచెం అలసిపోతారనమాట. కొంచెం కొండ బాగా ఎత్తుగా ఉండడం వలన ఆ విధంగా కష్టంగా ఉంటుంది అనమాట మెట్లు ఎక్కడం. సాధారణంగా స్థానికులు తప్పితే ఈ దుర్గమ్మ కొండ మీదకి ఎవరు వెళ్ళరనమాట. స్థానికులు కూడా చాలా తక్కువగా అప్పుడప్పుడు వెళ్తారు, కొంచెం ఎత్తుగా ఉండడం వలన. పైన ఒక గుడి ఉంది, ఆ దుర్గమ్మ గుడి అనమాట, అమ్మవారి అమ్మవారి గుడి. మెట్లని చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటా మీకు, చాలా ఎత్తుగా ఉంటాయన్నమాట. పైన షెల్టర్ వేశారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఎండలో ఎక్కడం చాలా కష్టం అయిపోతుంది ఈ ఎండల్లో. పైన ఈ విధంగా కనిపిస్తుంది గుడి. హడావుడి పెద్దగా ఏం లేదనమాట. నేను వచ్చినప్పుడు అర్చకుల వారు కూడా లేరు. బహుశా దుర్గాష్టమి రోజుల్లో, దసరా రోజుల్లో జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారు అనుకుంటా, మిగిలిన రోజుల్లో చాలా తక్కువగా వస్తారు అనుకుంటా. అది కొంచెం చూడండి, అమ్మవారి విగ్రహం ఆ విధంగా కనిపిస్తుంది అనమాట మనకి. ఇందాక కన్నప్ప కొండ మీద నుంచి ఈ కొండను చూసాం కదా, ఇప్పుడు ఈ కొండ మీద నుంచి చూస్తే కన్నప్ప కొండ ఆ విధంగా కనిపిస్తుంది. ఆ శివపార్వతుల విగ్రహాలు ఎలా కనిపిస్తున్నాయి చూడండి. కన్నప్ప కొండ ఊరు మొత్తం కనిపిస్తుంది అనమాట ఈ కొండ ఎక్కినా కానీ. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా train journey చెన్నై నుండి శ్రీకాళహస్తికి, శ్రీకాళహస్తిలో ఏ విధంగా ఉంటుందని చూశారు కదా కన్నప్ప కొండ, ఈ దుర్గమ్మ కొండ. ఆ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే వాక్ ఆన్ క్లే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు, thank you.